ఆదివారం వచ్చిందంటే చాలు మనకు ముందుగా బిర్యానీ గుర్తొస్తుంది అనమాట. అలాగనే లాస్ట్ సండే కొంచెం బద్ధకంతో బిర్యానీ ఇంక ఇంట్లో చేయకుండా బయట నుంచి ఏదైనా తెచ్చుకుందామని చెప్పి బయటికి మాకు దగ్గరలో ఉన్న ఒక హోటల్కి అయితే వెళ్ళాము. హోటల్ పేరు అయితే మెన్షన్ చేయను. ఒక దమ్ బిర్యానీ వచ్చి 180 రూపీస్ అండి. 180 రూపీస్ సరే కదా ఇద్దరికైనా సరిపోతుంది అనుకుంటే అది ఒక మనిషికి మాత్రమే సరిపోతుంది, అంతే బిర్యానీ వచ్చింది. ఇంకా టేస్ట్ ఎలా ఉంది అంటే బిర్యానీ మొత్తం ఓన్లీ కరివేపాకులే ఎక్కువ ఉన్నాయండి. ఇక టేస్ట్ కూడా అంతగా ఏం బాగాలేదనమాట. మాకు ఇంకా బిర్యానీ తినాలంటే కొంచెం లాంగ్ వెళ్ళాలి, ఇంకెందుకని ఈ వారం ఇంట్లోనే బిర్యానీ చేసుకుంటానని చెప్పి ఇంకా ఓపిక తెచ్చుకొని ఇంట్లోనే వెజ్ బిర్యానీ అయితే చేసేస్తున్నాను. ఈ వెజ్ బిర్యానీ అయితే మా బాబుకు కూడా చాలా ఇష్టమైన. ఇంకా ఉడికిన వెంటనే వేడి వేడి బిర్యానీ ఇస్తే చక్కగా తినేస్తాడు అనమాట. ఇంకా ఈ బిర్యానీకి చికెన్ కాంబినేషన్ లేకపోతే ఏమైనా బాగుంటుందా, బాగోదు కదా. అందుకని చికెన్ కూడా తీసుకున్నాము. చికెన్ వచ్చి మా ఇంట్లో నేనే తింటానండి, మా వారికి చికెన్ అంటే అంత ఇష్టం ఉండదనమాట. అందుకని చికెన్ అయితే కొద్దిగానే తీసుకున్నాము. ఇక్కడ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా చికెన్ అయితే ఒకసారి కుకింగ్ చేస్తూ ఉన్నాను. ఇది చేసే టైంకి మీతో ఒక విషయాన్ని అయితే షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. నిన్న మా షాప్ దగ్గరికి ఒక ఆయన వచ్చారు. ఆయన అలా మాట్లాడుతూ డిస్కషన్లో అయితే జాబ్ కోసం టాపిక్ అనమాట వచ్చింది. అలా వచ్చేటప్పుడు నేనైతే నార్మల్గా ఏమంటారని చెప్పి, ఏంటి మీరు చేసే దగ్గర ఏమైనా జాబ్ ఆపర్చునిటీస్ ఏమైనా ఉన్నాయా అని అడిగానండి. అడిగితే ఆయన చెప్పే సమాధానం విని ఈ రోజుల్లో కూడా ఇలాంటి వాళ్ళు ఉంటారా అనిపించింది. ఆయన ఏం చెప్పాడంటే, ఇక్కడ చెయ్యాలంటే ఒక క్యాస్ట్ అండి, వాళ్ళకి ఆయనకి అదే ఆ క్యాస్ట్ వాళ్ళు అయితే వాళ్ళకి తీసుకునే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి, లేకపోతే కష్టం అండి. ఎందుకంటే అలా అయితేనే ఆయన రికమెండేషన్లో తీసుకుంటారు, ఇక్కడ జాబ్ చేస్తే ముందు ఆ క్యాస్ట్కే ప్రిఫరెన్స్ ఇస్తారని చెప్పారు. ఈ రోజుల్లో కూడా ఇంకా ఇలాంటివి ఉన్నాయా అనిపించింది. అంటే స్టడీ చేసి స్కిల్స్తో సంబంధం లేదు, క్యాస్ట్ ఉంటే చాలు అనిపించింది. మీరు ఎవరైనా ఇలాంటి ఎక్స్పీరియన్స్లు చేశారా మీ లైఫ్లో? చేస్తే